పత్రికా సోదరులందరికీ కూడా నా నమస్కారములు. నా పేరు Radha Devi, T T D lady barbers founder, Nari Shakti awardee. T D P ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే అత్యంత మెజారిటీతో గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వంలో నాయ బ్రాహ్మణులకు సరి అయిన న్యాయం జరుగుతుందని, జరగాలని చెప్పి వాళ్ళకి విన్నవించుకుంటూ, నేను యావత్ నాయ బ్రాహ్మణుల తరఫున కూడా నేను తెలియజేస్తున్నాను. ఎన్నో ప్రభుత్వాలు మారాయి, పాలకులు మారారు, పాలన మారింది. నాయ బ్రాహ్మణుల తలరాతలు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్నట్టు చెప్పిన హామీలు నెరవేర్చక, ఎవరైనా ఏదైనా కావాలని అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని ఉద్యోగాల నుంచి తొలగిస్తూ చేసినటువంటి గత పాలకులు ఇబ్బంది పెట్టినటువంటి కళ్యాణకట్ట పనిచేస్తున్నటువంటి క్షురకులకి ఈ ప్రభుత్వమైనా సత్వరమే న్యాయం చేయాలని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను. అలాగే ఎనిమిది వందల యాభై తొమ్మిది మందికి ఇరవై ఐదు వేలు గౌరవ భృతిని ప్రకటించినటువంటి చంద్రన్న ప్రభుత్వం ఈసారి అది కూడా అమల్లోకి చేసి వచ్చే వచ్చే నెల నుంచి కూడా వాళ్ళకి ఇరవై ఐదు వేలు భృతి పొం భృతి అందించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని కేశఖండనశాలలో ఉన్నటువంటి క్షురకులకు కూడా ఇరవై ఐదు వేలు గౌరవ వేతనం అందాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. కళ్యాణకట్టలో ఇప్పటి వరకు ఎవరెవరైతే వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని విధుల్లోకి రానివ్వకుండా వాళ్ళని అనవసరమైనటువంటి కేసులు పెట్టినటువంటి వాటినన్నిటికీ కూడా పరిష్కరిస్తూ గత నాయకులని చెప్పుకుంటూ వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టిన వాళ్ళని కూడా ఇప్పుడు ప్రక్షాళన చేస్తూ నిర్ణయం తీసుకోవాలని చెప్పి టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి కూడా నేను విన్నవించుకుంటున్నాను. అలాగే గత ప్రభుత్వంలో తొమ్మిది మందిని కళ్యాణకట్టలో నిర్దాక్షిణ్యంగా తొలగించినటువంటి వారిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని చెప్పి ఎన్నోసార్లు మేము పాలకుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఇంకా వాటి మీద న్యాయం జరగలేదు. ఇప్పుడు ఈ ఈ వీళ్ళ సమస్యలన్నింటినీ కూడా నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి సత్వరమే న్యాయం జరిగే విధంగా పోరాడతామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే గతంలో కొంతమంది నాయకులు కళ్యాణకట్టలో పర్మనెంట్ చేయిస్తామని చెప్పి వాళ్ళకున్నటువంటి సమస్యలు తీరుస్తామని చెప్పి ఎంతోమంది దగ్గర డబ్బులు వసూలు చేసినటువంటి ఫిర్యాదులు కూడా ఉన్నాయి. వాటిని కూడా సత్వరమే పరిష్ పరిష్కరించాలని చెప్పి నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు కూడా పరిష్కారం అయ్యే విధంగా మేము ముందుండి కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. నాయ బ్రాహ్మణులకి ఎక్కడెక్కడైతే రాష్ట్రంలో అన్యాయం జరుగుతుందో, వాళ్ళ మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, వీటన్నిటికీ కూడా ఈ ప్రభుత్వం ఒక రక్షణ కల్పించి వీళ్ళు కూడా సమాజంలో ఒక భాగమే అని చెప్పి గుర్తించి వీళ్ళ మీద ఇప్పటి వరకు జరిగినటువంటి అల్లర్లు అల్లర్ల మీద కూడా న్యాయం జరగాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వం నాయ బ్రాహ్మణులకు ఇచ్చినటువంటి కొన్ని హామీలు అలాగే ఉండిపోయాయి. అవి ఈ ప్రభుత్వం అయినా వాటిని వీళ్లకు వర్తించేలా చేసి వర్తించేలా చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. కళ్యాణకట్ట శురకల మీద ఏవైతే దాడులు జరిగాయో వాటి మీద కూడా తీవ్రంగా ఖండిస్తూ ఎవరెవరైతే ఇప్పటివరకు ఇబ్బంది పెట్టారో వాళ్ళను వదిలే ప్రసక్తే లేదు. ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా ఈ దౌర్జన్యాన్ని ఎదుర్కొని వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి నేను జేఏసీ కేశఖండన జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీని కూడా నేను ఒకటి చేసి ఈ సమస్యలన్నిటి మీద కూడా పోరాడి వాళ్ళకి న్యాయం జరిగేలా కూడా ప్రణాళికను సిద్ధం చేస్తున్నాము. అలాగే ఈ మధ్య చూస్తున్నాము, ఏనాడు స్పందించిన నాయకులు కూడా ఇప్పుడు వచ్చి మీకు అది చేస్తాం ఇది చేస్తామని మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బందులు పాలైనటువంటి నాయ బ్రాహ్మణులు ఏ రోజు కూడా ఒక్క నాయకుడు వచ్చి పరామర్శించలేదు, వాళ్ళ పరిస్థితులు ఏంటని కూడా కనుక్కోలేదు. ఈరోజు ప్రభుత్వం మారిందని చెప్పి, లేకుంటే మేమే ప్రభుత్వంలో నాయకులమని చెప్పి ఈరోజు నాయ బ్రాహ్మణులు మభ్యపెట్టడం జరుగుతోంది. అలాంటి వాళ్ళకు కూడా చెప్తున్నాను, నిజంగా మీరు నాయ బ్రాహ్మణులకి మేలు చేయాలనుకుంటే మీరు వాళ్ళ దగ్గరకు రాకుండా ఉంటేనే వాళ్ళకి మేలు జరుగుతుంది. నేను అదే సభాముఖంగా కూడా నేను తెలియజేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బందులు పడి ఆర్థిక సమస్యల్లో, వాళ్ళకున్నటువంటి ఉద్యోగ సమస్యల్లో ఇబ్బందులు పడిన వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం మేలు చేస్తుందని చెప్పి, మంచి జరుగుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే లోకల్ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, ఎవరైతే తిరుపతికి సంబంధించిన అధికారులు అందరూ కూడా ఏవైనా నాయ బ్రాహ్మణుల సమస్యలు వచ్చినప్పుడు వెంటనే సత్వర వారికి న్యాయం చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మహిళల మీద, కళ్యాణకట్టలో మహిళల మీద కూడా వాళ్ళకి సరైన అవకాశాలు కల్పించకపోయినా వాళ్ళని ఇబ్బంది ఇబ్బంది పెట్టి ఇబ్బంది పడే పరిస్థితులు కూడా చాలా నా దృష్టికి వస్తున్నాయి. అలా కాకుండా మహిళా భక్తులకు సేవ చేస్తున్నటువంటి మహిళలకు కూడా సరైన సదుపాయాలు, వాళ్ళని రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా టీటీడీ అధికారుల మీద ఉన్నదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు కళ్యాణకట్టలో పనిచేస్తున్నటువంటి యూనిఫామ్ కూడా మార్చాలని చెప్పి నేను అధికారులకి విన్నవించుకుంటున్నాను. అదే యూనిఫాము సులభ వాళ్ళు వేయించుకుంటున్నారు, ఇంకా వేరే వేరే డిపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు కూడా అదే యూనిఫామ్ ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఎవరు టీటీడీ ఎంప్లాయీస్, ఎవరు కళ్యాణకట్ట ఎంప్లాయీస్, ఎవరు సులభ ఎంప్లాయీస్ తెలియకుండా అక్కడ ఎవరైనా కళ్యాణకట్టలో సులభ ఎంప్లాయీస్ వచ్చిన భక్తుల్ని డబ్బులు అడిగినట్టయితే వాళ్ళు పచ్చ చీరలు కట్టుకున్న వాళ్ళు అని చెప్పేసి వాళ్ళ మీద కూడా ఫిర్యాదులు చేసే సందర్భాలు కూడా మా దృష్టికి వచ్చాయి. కాబట్టి వెంటనే కళ్యాణకట్టలో పనిచేస్తున్నటువంటి మహిళా బార్బర్లకు కూడా యూనిఫామ్ మార్చాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. త్వరలోనే మార్చడం కూడా జరుగుతుంది. మహిళలకు సరి అయిన భద్రత, సరైన సౌకర్యం కూడా కల్పించ కల్పించాలని చెప్పి నేను అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి కూడా నేను విన్నవించుకుంటున్నాను. అలాగే ఏవైతే నాయ బ్రాహ్మణులకు ఆరు వందల నలభై ఐదు దేవాలయాల్లో పాలక మండలి వర్గ బోర్డు మెంబర్లుగా ఇస్తామని చెప్పి ప్రకటించి ఉన్నారు. అలాగే రాబోయే కాలంలో ప్రతి దేవాలయంలో కూడా నాయి బ్రాహ్మణ సోదరి సోదరులకు కళ్యాణ కట్టలో పనిచేస్తున్న వారి సమస్యలను తీసుకెళ్ళడానికి కావచ్చు, లేకపోతే మేళం వాయిద్యం వాయిస్తున్నటువంటి వాళ్ళ సమస్యలు తీసుకుని వెళ్ళడానికి కావచ్చు, ఒక బోర్డులో వాళ్ళ వాళ్ళ సమస్యను తెలియజేయడానికి ఒక బోర్డులో ఒక ప్రతినిధిగా వెళ్తే మరింత న్యాయం జరుగుతుందని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే తెలుగుదేశం ప్రభుత్వానికి కూడా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను. ఇప్పటి వరకు రెండు రాష్ట్రాల్లో కూడా ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ, ఒక ఎంపీ కానీ నాయి బ్రాహ్మణ కులంలో ఇంతవరకు ఒక ప్రతిపాదనని పెట్టలేదు. ఇప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వం నాయి బ్రాహ్మణ కులానికి ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ.